సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్స్ అనేవి ఇంటర్నెట్, కంప్యూటర్లు, డిజిటల్ పరికరాలు లేదా సాంకేతికతను ఉపయోగించి జరిగే నేరాలు. ఇవి వ్యక్తులు, సంస్థలు లేదా ప్రభుత్వాలపై ఆర్థిక నష్టం, గోప్యత ఉల్లంఘన లేదా ఇతర హాని కలిగించే ఉద్దేశంతో నిర్వహించబడతాయి. భారతదేశంలో సైబర్ నేరాలు భారతీయ న్యాయ సంహిత BNS, Information Technology Act IT Act 2000 మరియు ఇతర సంబంధిత చట్టాల ద్వారా నియంత్రించబడతాయి. సైబర్ నేరాల రకాలు. సైబర్ నేరాలు వివిధ రూపాల్లో ఉంటాయి. కొన్ని ప్రధాన రకాలు ఇక్కడ ఉన్నాయి. 1, హ్యాకింగ్. కంప్యూటర్ సిస్టమ్లు లేదా నెట్వర్క్లలోకి అనధికారికంగా ప్రవేశించడం. ఉదాహరణ, బ్యాంక్ ఖాతాల నుండి డబ్బు దొంగిలించటం లేదా గోప్యమైన డేటాను దొంగిలించడం. 2, ఫిషింగ్. నకిలీ ఈమెయిల్లు, సందేశాలు లేదా వెబ్సైట్ల ద్వారా వ్యక్తిగత సమాచారం, పాస్వర్డ్లు, క్రెడిట్ కార్డు వివరాలు సేకరించడం. ఉదాహరణ, బ్యాంకు నుండి వచ్చినట్లు నటించే ఈమెయిల్ల ద్వారా మోసం. 3, మాల్వేర్. వైరస్సు, ట్రోజన్, రాన్సమ్వేర్ వంటి హానికరమైన సాఫ్ట్వేర్ను ఉపయోగించి సిస్టమ్లను దెబ్బతీయటం లేదా డేటాను లాక్ చేయటం. ఉదాహరణ, రాన్సమ్వేర్ దాడి ద్వారా డబ్బు డిమాండ్ చేయటం. 4, ఆర్థిక మోసాలు, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్. ఆన్లైన్ లావాదేవీలలో మోసం, నకిలీ ఇన్వెస్ట్మెంట్ స్కీములు లేదా డిజిటల్ వ్యాలెట్ల దుర్వినియోగం. ఉదాహరణ, యూపీఐ మోసాలు లేదా క్రిప్టోకరెన్సీ స్కాములు. 5, గుర్తింపు దొంగతనం, ఐడెంటిటీ థెఫ్ట్.
వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించి ఆ వ్యక్తి పేరుతో నేరాలు చేయటం. ఉదాహరణ, ఆధార్ లేదా పాన్ కార్డు వివరాల దుర్వినియోగం. 6, సైబర్ స్టాకింగ్ మరియు హింస. సోషల్ మీడియా లేదా ఇతర డిజిటల్ ప్లాట్ఫామ్ల ద్వారా వేధింపులు లేదా బెదిరింపులు. ఉదాహరణ, ఆన్లైన్ ట్రోలింగ్ లేదా అసభ్య సందేశాలు. 7, డేటా బ్రీచ్. డేటా బ్రీచ్ సంస్థలు లేదా వ్యక్తుల గోప్యమైన డేటాను అనధికారికంగా యాక్సెస్ చేయడం. ఉదాహరణ, కంపెనీ డేటాబేస్ నుండి కస్టమర్ వివరాలు లీక్ చేయటం. భారతీయ న్యాయ సంహితలో సైబర్ నేరాలు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లో సైబర్ నేరాలను నిర్దిష్టంగా పరిష్కరించే నిబంధనలు చేర్చబడ్డాయి. ఉదాహరణకు, సెక్షన్ 304, ఆర్థిక మోసాలు మరియు సైబర్ నేరాలకు సంబంధించిన శిక్షలు. ఇందులో ఆన్లైన్ మోసాలు, డిజిటల్ లావాదేవీల దుర్వినియోగం వంటివి ఉంటాయి. శిక్ష 7 సంవత్సరాల వరకు జైలు లేదా జరిమానా. సెక్షన్ 111, సంఘటిత నేరాలలో సైబర్ నేరాలు ఉంటే కఠిన శిక్షలు, జీవిత ఖైదు వరకు. అదనంగా Information Technology Act 2000 కింద కూడా సైబర్ నేరాలు నియంత్రించబడతాయి. సెక్షన్ 66, కంప్యూటర్ ద్వారా మోసం లేదా హాని కలిగించడం, 3 సంవత్సరాల వరకు జైలు. సెక్షన్ 67, అసభ్య కంటెంట్ ప్రచురణ లేదా పంపిణీ, 5 సంవత్సరాల వరకు శిక్ష.
శిక్షలు: సైబర్ నేరం యొక్క తీవ్రతను బట్టి జరిమానా, జైలు శిక్ష లేదా రెండూ విధించవచ్చు. ఉదాహరణకు, రాన్సమ్ వేర్ దాడులు లేదా పెద్ద ఎత్తున ఆర్థిక మోసాలు జరిగితే జీవిత ఖైదు వరకు శిక్ష పడవచ్చు. నివారణ చర్యలు: 1. బలమైన పాస్వర్డ్లు ఉపయోగించడం మరియు రెండు దశల ధృవీకరణ 2FA ప్రారంభించటం. 2. అనుమానాస్పద లింకులు లేదా ఈమెయిల్స్లను క్లిక్ చేయకపోవటం. 3. యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను నవీకరించడం. 4. సైబర్ నేరం జరిగితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడం. భారతదేశంలో సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ 1930. సైబర్ నేరాలు ఆధునిక సమాజంలో పెరుగుతున్న సవాలుగా మారాయి మరియు భారతీయ చట్టాలు వాటిని అరికట్టడానికి నిరంతరం అభివృద్ధి చెందుతున్నాయి. సత్యమేవ జయతే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.